ఈ సినిమా మొత్తాన్ని ఒకే భుజం మీద మోసినటువంటి అర్చన ఉంది. ఈ సినిమాలో కొన్ని పాటలు రాయమని నన్ను శ్రీకాంత్ గారును శ్రీకోటి వచ్చి అడిగినప్పుడు ముందు ఒకే ఒక్క పాత్రతో సినిమా అంతా రెండు గంటలు అనగానే నాకు వీళ్ళ సాహసానికి మొదలు హ్యాట్సాప్ చెప్పాలనిపించింది. నో డౌట్ అమ్మా, ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది సాహసమే. సినిమా అంటే ఒక ఐటెం సాంగ్ ఉండాలి, ఒక పెద్ద ఫైట్ ఉండాలి, ఒక గొప్ప పాట ఉండాలి, ఇలా ఒక కొన్ని ఫార్ములాస్తో నడుస్తున్నటువంటి దేశంలో, లోకంలో, కాలంలో అఫ్కోర్స్ వరుణ్ సందేశ్ లాంటి వాళ్ళు కొత్త బంగారు లోకం లాంటివి చేసి మనందరినీ ఆ లోకంలోకి తీసుకెళ్ళిపోయారు. ఈ సినిమా ఒకే ఒక నటి, మరి ఆమెకు సహనటీ నటులు ఎవరు అంటే, ఒక సినిమా మూవీ మూవ్ కావడానికి ఇరవై నాలుగు క్రాఫ్ట్లు పనిచేస్తాయి. లైట్ బాయ్ నుంచి కెమెరామెన్, డైరెక్టర్ దాకా ఇరవై నాలుగు మంది క్రాఫ్ట్ ఆమెతో సహగా సహభాగంగా నటి నటించినటువంటి ఒకే ఒక్క చిత్రం అర్చన. నలభై ఐదు వన్ అవర్ దాకా నటించి అద్భుతమైనటువంటి సక్సెస్ చూపించాడు.
వాళ్ళ శ్రీకాంత్ గారు, సుజాత గారు వాళ్ళు అనుకున్న ఒక ఐడియా, ఒక పాత్రతో ఒక టోటల్ సినిమా రన్ చేయటం అనేది అది మామూలు విషయం కాదు. ఎంతో కష్టం ప్లస్ ఎంతో ధైర్యం, సాహసం ఉంటేనే చేయగలుగుతారు. వాళ్ళు ఆ సాహసం చేశారు. ఇప్పుడు ఆ ట్రైలర్స్ కానీ మనం ఆ ప్రోమోస్ కానీ చూస్తూ ఉంటే ఎక్కడా ఒక్క పాత్ర నడుస్తుంది, ఒక పాత్ర ఇబ్బందికరంగా ఉందన్నది లేకుండా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా అద్భుతంగా చేశారు. ప్లస్ మనం స్టిల్స్ చూస్తున్నాం, ప్రతిదీ చూస్తున్నాం.
అర్చన గారు చాలా అందంగా ఉన్నారు. ఆ అందంగా ఉండటానికి డెఫినెట్గా కెమెరామెన్ కానీ డైరెక్టర్ కానీ ప్రతి ఒక్కళ్ళు కారణం ఉంటారు. చాలా అసలు అది చూస్తా అంటే ఆ స్టిల్స్ చూస్తా ఉంటే ఎక్కడో మనం అంటే మన దగ్గర హీరోయిన్ ఉందంటే మనకు అంత అనిపించదు. ఎక్కడో బాంబేలో ఢిల్లీలో ఎక్కడి నుంచి వస్తే చాలా అద్భుతం, అబ్బో చాలా బ్రహ్మాండమైన హీరోయిన్ అనుకుంటాం. ఆ హీరోయిన్ ఏమన్నా వచ్చిందేమో అన్న ఫీలింగు వీళ్ళు వీళ్ళందరూ క్రియేట్ చేశారు. అలాగే నేను సైతం అంటూ సుద్దాల అశోక్ తేజ గారు ఆయన పాటలు రాస్తా అంటే ఆ పాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసు మనకి. ఇవాళ మనం ఆ పంచమి పాట చూసాం, చాలా అద్భుతంగా ఉంది.
జై హింద్. అండ్ ఈ పంచమి ఈ సినిమా యాక్చువల్లీ మా ఫాదర్ నాకు uh, శ్రీకాంత్ గారు ఇంకా డైరెక్టర్ గారు ఇద్దరు uh, మా ఫాదర్తో మాట్లాడారు. సో మాట్లాడి ఇలా సినిమా చేస్తున్నాం అంటే మా మా డాడీ నాకు నిన్నే చెప్పారనమాట, ఇలా పంచమి అని ఒక సినిమా చేస్తున్నారు, కొత్త మొత్తం సినిమా అంతా ఒకే ఆర్టిస్ట్ అని చెప్పారు. నేను అప్పుడు నాకు అర్థం కాలే అసలు సినిమా అంతా ఒకే ఆర్టిస్ట్ ఏంటి డాడ్ అనుకున్నాను. అండ్ సో అర్చన చేస్తుంది full full film only she's the actor అని చెప్పారు. సో I thought నేను ఇలాంటివి డెఫినెట్గా ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో Panchami trailers, songs అన్నీ చాలా బాగున్నాయి. అశోక్ తేజ్ గారు లిరిక్స్ ఆయన ఆయనకు తెలిసిందే అందరికీ, ఆయన ఫ్యాంటాస్టిక్గా రాస్తారు, మంచి మీనింగ్తో పాటలు అన్నీ ఉంటాయి.
చాలా సంతోషం. ఒక చక్కటి చలనచిత్రాన్ని ప్రయోగాత్మకంగా చేస్తూ మన ముందు ఉంచడం, దానికి ప్రముఖంగా శ్రీకాంత్ గారిని, సుజాత గారిని నేను అభినందిస్తున్నాను. మరి ఇలాంటి చలనచిత్రంలో ధైర్యం చేసి సాహసానికి మరో పేరుగా నిలిచి చక్కటి నటన అందించిన అర్చన్ అర్చన్ను కూడా నేను అభినందిస్తున్నాను. నేను విన్నాను ఈ చిత్రంలో గ్రాఫిక్స్ చాలా చక్కగా వచ్చాయని, మరి అర్చన్తో సమానంగా గ్రాఫిక్స్ కూడా ఈ చిత్రంలో తయారు చేయబడింది తెలియజేశారు. దానికి ఈ గ్రాఫిక్స్కు ప్రచ్ఛన్నంగా ప్రత్యక్షం కారకం ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాను. అవకాశం ఉంది. మరి భగవంతుడి వారికి శుభాశీస్సులు అందించాలని ప్రార్థిస్తున్నాను. మరి అర్చనకు కూడా ఇది ఒక కొత్త జీవితాన్ని ఇచ్చినటువంటిది. మరి ఈ చిత్రం విజయవంతమై అర్చన భవిష్యత్తు కూడా ఉజ్వలంగా ఉండేట్లుగా భగవంతుడి శుభాశీస్సులు అందించాలని ప్రార్థిస్తున్నాను.
ఈ సినిమా గురించి ఫస్ట్ మాట్లాడాలంటే సింగిల్ క్యారెక్టర్ అర్చన గారు, she looking gorgeous. And ఒక్క సినిమాలో ఒకే ఆర్టిస్ట్ అంటే she have to do nine different things, like నవరసాలు పండించాలి. అంత నవరసాల్ని పండించిన డైరెక్టర్ గారిని అండ్ పండించిన అర్చన గారిని, అది అందరికీ చూపించిన కెమెరామ్యాన్ గారికి అందరికీ thanks a lot. Like digital field, digital సినిమాలు వచ్చిన దగ్గర నుంచి we are trying up new stories and new జోన్స్లోకి enter అవుతున్నాము. అండ్ ఇది one of the experiment and దీని ఈ మంచి ఎక్స్పెరిమెంట్ని అందరూ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఒకే క్యారెక్టర్తో Movie అనగానే ప్రతి ఒక్కరికి ఆసక్తి కలుగుతుంది, చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని. కానీ నేను నా Movie ఎలా చెయ్యాలో చేసేదానికంటే నేను ఎలా చేయాలనుకున్నానో దానికంటే చాలా బాగా చేశాను. నాకు కావాల్సిన అవుట్పుట్ కూడా వచ్చింది. బట్ ఒక స్టూడెంట్కి టెన్త్ క్లాస్ ఎంత ఇంపార్టెంటో నాకు ఈ first movie tenth class exam రాసిన స్టూడెంట్ రిజల్ట్ రిజల్ట్ కోసం ఎలా వేచి చూస్తాడో, నా ఆడియన్స్ దగ్గర నుండి నాకు ఆ రిజల్ట్ అంటే నాకు ఎలా వస్తుందనేసి వెయిట్ చేస్తున్నాను. ఆడియో మాత్రం సూపర్ హిట్ అండి.
గతంలో నేను చేసిన సినిమాలు కొన్నైనా కానీ ఇదొక మంచి ఆపర్చునిటీ నాకు లభించినందుకు చాలా హ్యాపీగా రిలైజ్ అవుతున్నా. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా డి శ్రీకాంత్ ప్రొడ్యూసర్ గారికి జీవితాంతం, అంటే ఇలాంటి సినిమా అవకాశం రావటం అనేది అరుదుగా చాలా తక్కువగా ఉంటాయి. క్యాజువల్గా ఒక ఇరవై క్యారెక్టర్లు పది క్యారెక్టర్లు వచ్చే సినిమాలు మనకు వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉంటాము. ఇలాంటి movies చేయడానికి ఒక గట్స్ ఉండాలి ప్రొడ్యూసర్ కానీ ఎవ్రీ టెక్నీషియన్స్కి. ఎందుకంటే తనను తాను నిరూపించుకోవడానికి పోరాటమే.
First of all, Panchami మూవీది story అనేది, పంచమి ఒక ఫోటోగ్రాఫర్ ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి ఫారెస్ట్లోకి వెళ్తే ఎలాంటి సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది తను ఎదుర్కొంటుందో, చివరికి కొంచెం ఒక శివుడిని, శివతత్వాన్ని హెల్ప్ తీసుకొని ఎలా తన్ని how she will protect herself అనేది ఒక ఒక mystical adventurous thriller I could say. So ఈ సబ్జెక్ట్ అసలు నేను చాలా ఇంపార్టెంట్ విషయం, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. Basically I'm sure all the kids will love it more than you and me. So అది నేను స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటున్నాను. అండ్ ముందుగా మా ప్రొడ్యూసర్ శ్రీకాంత్ గారికి, సుజాత గారికి thank you so much, thank you, thank you. అనుకున్న ఇంత ఛాలెంజింగ్ రోల్ అర్చన చేయగలుగుతుంది అని అనుకున్నారు. So that's that itself is a very big credit for me. Telugu ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ తెలుగు మాట్లాడగలుగుతూ ఇంకా మంచి మంచి చిత్రాలు చేయాలని నాకు ఎక్కడో you know yeah I'm a very ambitious person. So ఇంకా చాలా ఛాలెంజింగ్ సబ్జెక్ట్స్ చేయాలని I I look forward. అలాంటి టైంలో సుజాత గారు పంచమి సబ్జెక్ట్ నాకు నరేట్ చేయడం, ఆవిడ నన్ను ఈ క్యారెక్టర్లో విజువలైజ్ చేసుకోవడం, I think first of all thank you so much.
ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు ఇది ఒక డేర్ అని అంటున్నారు. అంటే నేను డేర్ అని అనుకోలేదు. బేసిక్గా ఏంటంటే ఈ కాంటె కంటెంట్ ఏదైతే ఉందో ఈ కంటెంట్ నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. ఫస్ట్ థింగ్, డైరెక్టర్ గారు ఆ కంటెంట్ చెప్పిన తర్వాత నేను ఒకసారి జస్ట్ ఒక పది నిమిషాలు సైలెన్స్గా ఉండి అంటే సినిమా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఆలోచించాను. సినిమా చేయాలా వద్దా అనేది కాదు, ఎలా చేయాలి అనేది ఆలోచించిన తర్వాత కమిట్మెంట్ అయ్యాను. ఈరోజు చాలామంది చెప్తున్నారు సినిమా బాగా వచ్చింది. ఈరోజు మా ఆఫీస్కి నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి. పోయిన మంత్ కూడా మేము చాలా వరకు అంటే ఆ జూలైలో ప్రోమో release చేసిన తర్వాత, మా వెబ్సైట్ లాంచ్ చేసిన తర్వాత చాలామంది ప్రేక్షకులు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నో ఫోన్స్ చేశారు. చాలా thanks sir, ఇలాంటి ఫిలిమ్స్ తీసుకొస్తున్నందుకు మాకు మీకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా నెంబర్ ఆఫ్ కాల్స్ వచ్చాయి, నేను అటెండ్ చేయలేదు, మా అసిస్టెంట్స్ అందరూ వచ్చారు. రోజుకు అట్లీస్ట్ ముప్పై నుంచి నలభై కాల్స్ ఈ రోజు వరకు గత నెల రోజుల్లో చాలామంది ఫోన్ చేసి పాజిటివ్గా మాట్లాడారు తప్ప నెగిటివ్గా ఎవ్వరూ మాట్లాడలేదు ఈ సినిమా గురించి. ఎందుకంటే ఎప్పుడు కూడా మొదటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు నేను పాజిటివ్గానే వెళ్తున్నాను. ఈ సినిమా కూడా రేపు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా జనాలు ఆదరిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాను.